ప్రముఖ గ్లోబల్ స్టార్ ధనుష్ హీరోగా కెప్టెన్ మిల్లర్ సినిమా తెరకెక్కిన సంగతి తెలిసిందే. ఈ సినిమా జనవరి నెలలో విడుదల కానుంది. సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు రానుంది. తమిళంతో పాటు తెలుగులోనూ విడుదలవుతోంది. మూవీ విడుదల అవడానికి కొద్ది రోజులే ఉన్న నేపథ్యంలో చిత్ర బృందం తాజాగా ఆడియో లాంచ్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. చెన్నైలోని నెహ్రూ స్టేడియంలో ఈ కార్యక్రమం జరిగింది. ధనుష్ అభిమానులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. కార్యక్రమం ముగిసిన తర్వాత కెప్టెన్ మిల్లర్లో నటించిన నటికి చేదు అనుభవం ఎదురైంది. ఓ వ్యక్తి ఆమెతో అసభ్యంగా ప్రవర్తించాడు. దీంతో ఆమె అతనికి తగిన విధంగా బుద్ధి చెప్పింది. కెప్టెన్ మిల్లర్లో నటించిన ఐశ్వర్య రఘుపతి ఆడియో లాంచ్ కార్యక్రమానికి హాజరైంది. కార్యక్రమం అయిపోయిన తర్వాత జనంతో పాటు బయటకు రావడానికి ప్రయత్నించింది. ధనుష్ అభిమానులు ఎక్కువగా ఉండడంతో వారిని దాటుకుని ముందుకు వెళ్లడం కొంచెం కష్టంగా మారింది. ఈ నేపథ్యంలో ఓ వ్యక్తి ఐశ్వర్య రఘుపతితో తప్పుగా ప్రవర్తించాడు. ఆమె వెంటనే అతన్ని గుర్తించింది. ఆ యువకుడిని పట్టుకుని కొడుతూ తిట్టింది. తన తప్పు తెలుసుకున్న ఆ యువకుడు ఆమెకు క్షమాపణలు కూడా చెప్పాడు. అంతేకాదు, అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడు. అయినా ఆమె ఆగలేదు, తీవ్రంగా ఫైర్ అయింది. కొంచెం సేపటి తర్వాత ఆ యువకుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఆ వీడియోలో ఐశ్వర్య రఘుపతి యువకుడిని తిట్టడం స్పష్టంగా కనిపిస్తోంది. ఇక ఈ వీడియోపై స్పందిస్తున్న నెటిజన్లు ఈ మధ్యకాలంలో ఇలాంటి వాళ్ళు బాగా ఎక్కువయ్యారు, వీళ్ళను ఊరికే వదిలేయకూడదు, ఐశ్వర్య రఘుపతి మంచి పని చేశారు, ఇంకా నాలుగు తగిలించాల్సింది, ఆడియో ఫంక్షన్లో సినిమా వాళ్లకు చేదు అనుభవాలు ఎక్కువ అవుతున్నాయి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. కాగా కెప్టెన్ మిల్లర్కు అరుణ్ మాదేశ్వరన్ దర్శకత్వం వహించారు. ధనుష్ సరసన ప్రియాంక అరుల్ మోహన్ నటిస్తున్నారు. శివరాజ్ కుమార్, వినాయకన్, నివేదిత సతీష్, ఐశ్వర్య రఘుపతి, ఎడ్వర్డ్ సొన్నెన్ బ్లిక్ కీలక పాత్రలో కనిపించనున్నారు. ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ జీవి ప్రకాష్ సంగీతం అందించారు. సెంథిల్ త్యాగరాజన్, అరుణ్ త్యాగరాజన్లు నిర్మాణ బాధ్యతలు చేపట్టారు. కెప్టెన్ మిల్లర్ ఆడియో లాంచ్ కార్యక్రమంలో తనతో తప్పుగా